హాయ్ అండి, దొండకాయ ఫ్రై అయితే చేసుకుందాము. సన్నంగా తరిగి పెట్టుకోవాలి దొండకాయ ముక్కలు. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, ఒక ఉల్లిగడ్డ తరిగేసుకోవాలి. ఉల్లిగడ్డ బాగా ఏగిపోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా పసుపు వేసుకొని దొండకాయ ముక్కలన్నీ కూడా వేసేసి, ఉల్లిగడ్డ దొండకాయ ఒకటేసారి ఏగిపోతాయి. చక్కగా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇలా వేసేసుకున్నాను. మనకి త్వరగా వేగాలి అంటే మనకి సాల్ట్ మెయిన్. సాల్ట్ వేసామనుకోండి మగ్గిపోతుంది, త్వరగా మగ్గిపోతుంది ఏ కూర అయినా. ఇలా సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. వాటర్తో పని లేదు, చక్కగా ఏగిపోతుంది. ఒక నాలుగైదు ఎల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చపచ్చగా సిదగొట్టుకోవాలి. ఏగిపోయింది, రెడీ అయిపోయిందండి. చక్కగా మనకి చేత్తో ఇట్లా పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి. అప్పుడే మనకి దొండకాయ చాలా చక్కగా ఏగినట్టు. మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి. మనం ఫస్టే సాల్ట్ పసుపు వేసుకున్నాం కాబట్టి గరం మసాలా వేసుకున్నాను. కరివేపాకు పొడి కూడా ఒక స్పూన్ వరకు వేసాను. కరివేపాకు పొడి కరివేపాకు వేసినట్లయితే మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి ఏరేస్తారు. మనం పొడి చేసి వేసుకుంటే ఏరే అవకాశాలు ఉండవు కాబట్టి అలా చేయండి. కరివేపాకు చక్కగా పచ్చిది అటు తెచ్చినట్లయితే నీడలో ఆరబెట్టుకోండి. లేదంటే ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టిస్తే ఒక ఐదు నిమిషాలు ఎండిపోయినట్టు అయిపోతుంది. అది కొంచెం మిక్సీలో వేసి ఒక రౌండ్ తిప్పంగానే పొడిలాగా అయిపోతుంది. ఆ పొడి వేసినాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఉప్పు, కారం, ఎల్లుల్లి రెబ్బలు అన్నీ దంచుకుని వేసాం కదా, ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టి ఇప్పుడు స్టవ్ బంద్ చేసాను. కింద దించేసుకొని చక్కగా రసం సైడ్ డిష్గా బాగుంటుంది, రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది, రోటీ అయినా బాగుంటుంది. వావ్, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నచ్చితే ట్రై చేయండి.